దుర్గామాత ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆకాంక్షించారు. దేవీ నవరాత్రులలో భాగంగా ఆయన బుధవారం అమీర్పేట్ డివిజన్లోని బాపునగర్ అధ్యక్షుడు హరిసింగ్ జాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపంలో అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. పూజల అనంతరం మండప నిర్వాహకులు ఎమ్మెల్యే తలసానిని శాలువాలతో ఘనంగా సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ నామాన శేష్ కుమారి, సనత్ నగర్ డివిజన్ ప్రెసిడెంట్ కొలను బాలరెడ్డి, అమీర్పేట్ డివిజన్ ప్రెసిడెంట్ ముత్యాల హనుమంతరావు, జనరల్ సెక్రటరీ సంతోష్ మణికుమార్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, గోపిలాల్ చౌహాన్, లలితా చౌహాన్, వనం శ్రీనివాస్ కూతురు నరసింహ, గూడిగ శ్రీనివాస్ యాదవ్, సచిన్ రాథోడ్ తదితరులు పాల్గొన్నారు.
गणानां त्वा गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ।
సనత్ నగర్లోని C type quarters president Sanjay Goud ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపాన్ని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దర్శించుకొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బతుకమ్మ పోటీలలో విజేతలకు ఎమ్మెల్యే బహుమతులను అందజేశారు. అనంతరం నిర్వాహకులు ఆయన ఘనంగా సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అలాగే సాయిబాబా నగర్లో పలారం బండి మధు ముదిరాజ్ ఏర్పాటు చేసిన దుర్గామాత మండపాన్ని కూడా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దర్శించుకొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ నమాన శేష్ కుమారి, డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, అమీర్పేట్ division general secretary Santosh Manikumar, Sanath Nagar division B R S party working president Rajesh Mudiraj, B R S senior నాయకులు టిలుబాయ్, కాసాని ప్రకాష్ గౌడ్, మిర్జా ఖలీల్ బేగ్, పీయూష్ గుప్తా, జమీర్ బేగ్, అర్జున్ గౌడ్, సురేందర్ గౌడ్, కుమార్ యాదవ్, సీనియర్ సిటిజన్ కౌన్సిల్ సభ్యులు పార్థసారథి, సహదేవ్ గౌడ్, అనంతరెడ్డి, మాణిక్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జగదభిరామ్ తారక రామ్. నీ దీవెనలు అభయాలే చలువల పందిళ్ళు, నీ కనుసన్నలు కలకాలం మేముంటే చాలు. ఒకే ఒక దండలో నీ రంగు రంగుల పువ్వులమై ఉన్నాం, అందరినొక దారమై దరి చేర్చు ప్రేమ నీ వరమేనంటాం. రమయ్యా నీ.